Kashi Vishwanath గుడిలో ఉండే ముఖ్య పూజారిని నలభై ఏళ్ళ తర్వాత గవర్నమెంట్ పట్టించుకుంది. Kashi Vishwanath ఆలయం పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటి. మన మహాకుంభమేళా వెళ్ళినప్పుడు అక్కడ గుడి ఎంత డెవలప్ అయిందో, ఎలా ఉందో అందరూ చూసే ఉంటారు. గుడి డెవలప్ అయింది కానీ గుడిలో పనిచేసే పూజారులకు మాత్రం ఇన్నేళ్ళుగా గవర్నమెంట్ పట్టించుకోలేదు. ఇన్నేళ్ళు ముప్పై వేలు నెలకి జీతం ఇచ్చే ముఖ్య పూజారికి ఇక నుండి గవర్నమెంట్ తొంభై వేల జీతం ఇవ్వబోతుంది. ఒక్కసారిగా మూడు రెట్ల జీతం ఎందుకు పెంచారంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి ఇప్పటి వరకు వీళ్ళ జీతం ఒక్కసారి కూడా పెరగలేదు. అండ్ వాళ్ళు పెంచమని ఎప్పుడు అడగను కూడా అడగలేదు. ఈయన జీతంతో పాటు ఈయన కింద పనిచేసే రెండో పూజారికి ఎనభై వేల జీతం అండ్ వాళ్ళ కింద ఉండే అసిస్టెంట్ పూజారికి అరవై ఐదు వేల జీతం ఇస్తున్నామని చెప్పేసి చెప్పారు. అండ్ వీళ్ళకి గవర్నమెంట్ ఎంప్లాయ్ హోదా కూడా ఇచ్చిర్రు. ఇదే కాకుండా వీళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కోసం సపోర్ట్ చేయడం, రిటైర్మెంట్ అయ్యాక పెన్షన్ లాంటివి కూడా ఇవ్వడం మొత్తం గవర్నమెంటే చూసుకుంటా అని చెప్పారు. కాశీలో దాదాపు మూడు వేలకు పైగా ఆలయాలు ఉన్నాయి. అందులో ఒక వెయ్యి తొంభై తొమ్మిది మిగతా దేవుళ్ళ ఆలయాలు అయితే ఐదు వందల పదమూడు పెద్ద గుడులున్న శివాలయాలు అండ్ శివునికి సంబంధించిన ఆలయాలు ఉన్నాయి.